రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం బ్రహ్మలంక చెరువు వద్ద శ్రీ లక్ష్మీ నరసింహ ట్రాక్టర్ యూనియన్ వారు ముగ్గల ఇసుక ర్యాంపు నుంచి వచ్చే ట్రాక్టర్లను అడ్డుకొని తమ ర్యాంపు దగ్గర ఇసుక ఇవ్వమని ఖచ్చితంగా చెప్పారు తమ గ్రామంలో అన్లోడ్ చేయవద్దని అడ్డుపడ్డారు అనంతరం వారు మాట్లాడుతూ ఎవరికి ట్రాక్టర్ ఉంటే వారు ఎక్కడి నుంచైనా ఫ్రీగా ఇసుక తెచ్చుకోవచ్చని ప్రభుత్వం వారు చెప్పారు కానీ అక్కడ ముగ్గల లోకల్ ర్యాంపుల్లో ఉన్న ఇసుక పట్టుకెళ్లవద్దని అక్కడ యూనియన్ యాజమాన్యం అడ్డుపడుతున్నారని తెలియజేస్తూ కోరుకొండ ట్రాక్టర్ యాజమాన్యం ఆందోళన వ్యక్తం చేశారు కొద్దిసేపటికి నిలిచిపోయిన ట్రాక్టర్లు గ్రామ పెద్దలు వచ్చి మాట్లాడుకొని సరి చేసుకోవాలని సర్ది చెప్పారు అందరికీ నమస్కారం అండి ఊరుగొండ మండలం కాపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాం ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు మొగ్గల్లో ర్యాంప్ ఇచ్చారని చెప్పేసి అంటున్నారు వాళ్ళకే ఇచ్చారని చెప్తున్నారు కాపురం బళ్ళు వెళ్తుంటే మా ర్యాంప్ మాకే సొంతమని చెప్పేసి కొంతమంది ఇసుక తినవట్లేదండి మమ్మల్ని చంద్రబాబు గారు చెప్పిన ముఖ్యంగా ఏంటంటే ఇసుక ఎక్కడ ఉంటే అక్కడ టాటర్ ఉంటే టాటర్ ఎట్ల బండి ఉంటే ఎట్ల బండి తెచ్చుకోండి అని చెప్పేసి ఆయన సమాచారం ఇచ్చారు మాకు వాళ్ళ ఈరోజు మన ఈ యొక్క ప్రభుత్వం వారికి అలాగే మన మీడియా సోదరులకు అందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటారు ఈ ట్రాక్టర్లు మన ఊర్లో ఆపుతం జరిగింది ఇది కారణం ఏంటంటే ముగ్గుళ్ళ అక్కడ పరిధిలో ఇక్కడ వేరే బయట ఊర్లో ట్రాక్టర్ లోడ్ అయినస్తలేదు దాని మీద మీరు మీరు వేరే ఊర్లో మీ ఊర్లో మీ బళ్ళే చూడుకుంటే పోతే మా ఊర్లో మీరు అవడ్ చేయొద్దు అనే ఉద్దేశంతో వీళ్ళు ఆపారు గోదావరి అనేది అందరికీ అది ఇక్కడ పండగలాంటిది అది ఆ తల్లి గోదావరి తల్లి మనకి ఇచ్చిన వరం ఈ జిల్లాకే కాబట్టి అది అందరికీ సమాన హక్కు ఉండాలని అలాగే ప్రతి ఒక్కరు కూడా దీనిని వాళ్ళ ప్రతి ఊరు కూడా సహకరించి అక్కడ లోడ్ చేసుకుంటే విధంగా వాళ్ళ ప్రోత్సహించి ముందుకు రావాలని అలాగే ప్రతి ఊరు కూడా ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో అల్లోడ్ చేసుకుంటున్నారో ఆ ఊర్లో లోడ్ చేసుకుంటున్నారో ఆ ఊర్లో వాళ్ళు లోడ్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ ఊర్లో ఈ అల్లడ్ చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు అల్లడ్ చేయకుండా ఆపేరు ఈ ఊర్లో కాబట్టి అక్కడ మీరు సహకరిస్తే ఇక్కడ వీళ్ళు సహకరించి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఆ యొక్క ప్రభుత్వం ఈ యొక్క పూసుకుని ఏమి సహకరించి మాకు ప్రతి ఊరోల్ని కూడా వేడి చేసుకునేలాగా బుగ్గలలో చేసుకునేలాగా సహకరించి మాకు ప్రభుత్వం సహకరించాలని